హాయ్ అండి, welcome back to crazy Sravyasri vlogs. Today special cauliflower pakodi అండి. చాలా టేస్టీగా క్రిస్పీగా చేసుకోవచ్చు. నేను చెప్పే విధంగా చేసుకుంటే లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒక cauliflower తీసుకుని ముక్కల కింద కట్ చేసి పక్కకు పెట్టుకుందాం అండి. ఇప్పుడు ఒక స్టవ్ పై గిన్నె పెట్టుకుని కొంచెం వాటర్ వేసుకుని హాఫ్ టీ స్పూన్ సాల్ట్, cauliflower ముక్కల్ని వేసుకుని ఒక మరుగు మరగనిచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలండి. ఇప్పుడు హాట్ వాటర్ అనేది రిమూవ్ చేసి నార్మల్ వాటర్ వేసుకుని ఒక స్టైనర్లో కానీ ఇలా చిల్లులు గిన్నెలో కానీ వేసుకోవాలండి. నాకు cauliflower ముక్కలు అనేవి ఒక కప్ వచ్చినాయండి. ఈ కప్ ముక్కల్ని ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. అదే కప్తో హాఫ్ కప్ శనగపిండి, ఒక 4 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి, ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. చిటికెడు బేకింగ్ సోడా, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, సన్నగా చీరుకున్న పచ్చిమిరపకాయలు ఒక 6 తీసుకున్నానండి, అవి కూడా వేసుకుంటున్నాను. మీకు కావాలంటే అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చండి ఇందులోని, స్పైసీగా కావాలంటే. నేను అయితే మిర్చి ఒకటే వేసాను స్పైసీనెస్ కోసం. ఇలాగైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మన cauliflowerలో తడితేమ ఉంటుంది కదా, ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం వాటర్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ pakodi పిండిలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇది చూసారా, నేను చూపించే విధంగా ఈ విధంగా కింద నుంచి పై వరకు ఇలా పిండిని మొత్తం కలుపుకోవాలండి. మన cauliflower తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. రక్తపోటును అధిగమిస్తుంది, ఊపిరితిత్తులను కాపాడుతుంది, ఆస్తమా అనేది పెరగకుండా సూక్ష్మ క్రిముల్ని నివారిస్తుందండి. ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి cauliflower తినడం వల్ల, ఎన్నో ఉపయోగాలు కూడా ఉన్నాయి. అలాగే మీకు వీలైనంత వరకు వారానికి ఒక 2-3 సార్లు అయినా సరే ఇంట్లో పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చేసి పెట్టండి కంపల్సరీ. పెద్దలకనే కాదు ఎవరికైనా చేసి పెట్టండి, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి కాబట్టి. చూసారు, ఈ విధంగా ఉంటే సరిపోద్దండి మనకు పిండి. ఇప్పుడు ఒక స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక మనం ఇలా pakodi కింద వేసుకోవాలండి. మనం ఎప్పుడైనా సరే pakodi కింద వేసినప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల pakodi అనేది మనకి క్రిస్పీగా రాదండి, అలాగే లోపల అనేది కూడా ఉడకదండి. మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి క్రిస్పీగా టేస్టీగా కూడా వస్తుందండి. చూసారా, ఈ విధంగా గరిటతో ఇలా కలుపుతూ మనం బాగా పకోడీని ఫ్రై చేయాలండి. మనకి గోల్డెన్ కలర్లో దోరగా ఫ్రై చేయాలండి, చాలా క్రిస్పీగా వస్తాయండి. మనకు ఆనియన్స్ pakodi కన్నా ఈ cauliflower pakodi చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు, ఈ విధంగా గోల్డెన్ కలర్లో వచ్చాక ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన cauliflower pakodi రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. cauliflower pakodi అనేవి ఎంత క్రిస్పీగా వచ్చినాయో నేను మీకు చూపిస్తానండి. ఒక ప్లేట్లో వేసి మీరే చూడండి.
అలాగే నా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.